భానుమతమ్మ డిటెక్టివ్ చెప్పిన విధంగా కోటి రూపాయలు ఇవ్వటం కోసం ఒక సూట్ కేసులో కోటి రూపాయలు సర్దుతుంది. ఇదంతా శృతి, కళావతి, కళాధర్ వాళ్ళు పైనుంచి చూస్తూ ఉంటారు. ఇక భానుమతమ్మ పక్కనే ఉన్న పృథ్వీ మాత్రం కోటి రూపాయలు డిమాండ్ చేసింది అసలు డిటెక్టివా కాదా అని నా అనుమానం అని భానుమతమ్మతో చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా అతనికి డబ్బులు ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్ మయూక డిటెక్టివ్ని తీసుకుని భానుమతమ్మ డబ్బులు తీసుకొస్తా అన్న ప్లేస్కి వస్తారు. ఇక అప్పుడు అగ్నిదేవ్ మయూకతో ఇలా చెప్తూ ఉంటాడు, ఈ కవర్లో మా అల్లుడు కూతురు ఫోటోలు ఉన్నాయని వాళ్ళు భ్రమపడతారు, కానీ ఈ కవర్లో ఎటువంటి ఆధారాలు లేవు అని అగ్నిదేవ్ మయూకకు చెప్తూ ఉంటాడు. అగ్నిదేవ్ పక్కనే ఉండి అగ్నిదేవ్ మాటలు విన్న డిటెక్టివ్, మీరు ఇలాంటి నీచమైన పనులేదో చేస్తారని ముందే ఊహించాను, అందుకే మీకు తెలియకుండా ఆ కవర్లో కమలి, శివదేవయ్య ఫోటోలను పెట్టాను అని డిటెక్టివ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భానుమతమ్మ అలాగే జనార్దన్ కోటి రూపాయలు తీసుకుని అగ్నిదేవ్ చెప్పిన లొకేషన్కి వస్తారు. డాడీ కారు వచ్చింది అని మయూక చెప్తుంది. వెంటనే అగ్నిదేవ్ ఎవరూ గుర్తుపట్టకుండా మూతికి కర్చీప్ కట్టుకుని తలకు క్యాప్ పెట్టుకుని ఆధారాలు ఉన్న కవర్ తీసుకుని కారు దిగుతాడు. ఇక అప్పుడే జనార్దన్ వచ్చి కోటి రూపాయల బ్రీఫ్ కేసుని అక్కడ పెట్టగానే అగ్నిదేవ్ వెళ్ళి శివదేవయ్య కమలి ఫో ఉన్న ఫోటోలు ఉన్న కవర్ని అక్కడ పెట్టేసి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా అగ్నిదేవ్కు అడ్డుగా వెళ్తారు. ఇద్దరూ కలిసి అగ్నిదేవుని చుట్టుముడతారు. ఆ కవర్లో నుంచి కమలి ఫోటో బయటకు వచ్చి ఉంటుంది. ఇక పృథ్వీ ఆ ఫోటో వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.